All welcome back to my channel and one more video. శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అండ్ ఎక్కడికెక్కడికి వెళ్ళామని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో మేమైతే మంచిగా దేవుని దర్శనం అయితే కంప్లీట్ అయింది ఇక్కడ. సో ఆ రోజు ఎక్కడికెక్కడికి వెళ్ళాము అని అనుకుంటున్నాము. సో మళ్ళీ పిల్లలు ఎండ కదా అనేసి అనుకుంటున్నాం. ఫైనలీ దేవుని సీతారాముడు అయితే దేవుని దర్శనం అయితే కంప్లీట్ అయింది. భోజనం అయితే చేసేసుకున్నాం. పిల్లలు తీసుకొని ఎండ మస్తు పడుతుంది. సో వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. మా చిన్నోడైతే మంచిగా వేడికి తట్టుకోలేకపోతున్నాడు. వెంకన్నను ఎందుకు పెట్టింది అనుకుంటున్నారా? సో ఫైనల్లీ మేము రత్నాలయం అయితే వచ్చేసామండి. వెళ్ళాలా వద్దా, మా ఎండ చూడండి మస్తు ఉంది. పిల్లలు ఎండకు తట్టుకోలేకపోతున్నారు. సో ఫైనల్లీ మా తమ్ముడు కూడా హైదరాబాద్కి వచ్చాడండి. సో ఎలాగో మా తమ్ముడు కూడా వచ్చాడు కదా అనేసి రత్నాలయం అయితే వచ్చేసాము. సో అక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. మస్తు ఎండ పడుతుంది. ఎండకు అసలు బయట పిల్లల్ని తీసుకోవాలంటేనే భయం వేస్తుంది ప్రాణం అయితే. సో చూడండి ఎంత బాగుందో రత్నాలయము. సో మేమైతే ఫస్ట్ టైం వచ్చాము. సో మా బావ అయితే ఆల్రెడీ 2-3 టైమ్స్ వచ్చారు ఇక్కడ ఫ్రెండ్స్ తోటి దర్శనం అయితే చేసేసుకున్నాడు. ఇక్కడ రత్నాలయంలో వెంకటేశ్వర స్వామి. అండ్ మేము 2:30 3, 3:15 అలా ఉంటుంది ఇక్కడికి వచ్చేసరికి. అక్కడ శ్రీరామనవమికి వెళ్ళాం కదా మా గల్లీలో. సో అక్కడ పూజ కంప్లీట్ చేసుకొని దర్శనం అయితే కంప్లీట్ అయ్యి భోజనం చేసేసరికి 2, 2:15 అట్లా ఉంటుంది. ఇక్కడికి వచ్చేం రత్నాలయంకి. సో చూడండి ఏరియా, I mean place ఎంత బాగుందో. ఒక చూస్తుంటేనే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తున్నాయి. అండ్ చూడండి అక్కడ పవర్ ఆఫ్ అయింది మేము వెళ్ళినప్పుడు. సో 4కి అలా ఓపెన్ చేస్తామన్నారు. పవర్ ఆన్ అయితే కనుక వాటర్ ఫాల్స్ అండ్ ఇంకా ఉంటాయి కదా అవన్నీ షో చేస్తారంట. సో ఈ లోపల మేమైతే ఫొటోస్ తీసుకున్నాం. మా చిన్నోడైతే పొద్దున్నుంచి అసలు నిద్రే లేదు, మంచిగా పడుకుండా పోయాడు. అండ్ మేము ఫొటోస్ తీసుకున్నాం. ఇంకా మా వచ్చిన భక్తులంతా పైకి వెళ్ళేసి వస్తున్నారు. అదైతే ఓపెన్లో లేదు, 4కి ఓపెన్ చేస్తామన్నాడు శంకరాచార్యులు స్వామి. విగ్రహాలు అయితే మంచిగా ఉన్నాయి. మార్నింగ్ ఈవినింగ్ అయితే మంచి వాతావరణం అండి. సో ఇక్కడ టెంకాయలు సమర్పించుకుంటారు భగవంతునికి, వెంకటేశ్వర స్వామికి. అండ్ అక్కడి నుంచి సో మామిడి చెట్లు, మంచిగా మామిడి చెట్లు అయితే మస్తు విరగబోసేసినాయి, మామిడికాయలు విరగ్గాసేసినాయి. అండ్ అక్కడి నుంచి నేను వస్తున్నా కదా, అక్కడి నుంచి పైనకి వెళ్ళాలి. అంటే లైక్ ఫస్ట్ ఫ్లోర్ మాదిరి కొంచెం స్టెప్స్ ఎక్కాలి. సో ఫైనలీ టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. సో ఇప్పుడైతే ప్రజెంట్ క్లోజ్లో ఉంది. అండ్ క్లోజ్లో ఉంది కదా, బయట అయితే ఫొటోస్ తీసేసుకున్నాము. అండ్ మరి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. నాకైతే మస్తు నచ్చింది ప్లేస్. ఎందుకు రాలేమ్మా ఇన్ని రోజులు అనేసి ఫీల్ అయ్యాను. సో ఫైనలీ శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా, సో అది ఇదేనేమో. ఫైనలీ మేమైతే దర్శనం అయితే చేసుకోబోతున్నాము. సో చూడండి విగ్రహాలు, మంచి మంచి విగ్రహాలు పైన అయితే ఒక్కొక్క అవతారంలో, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారం అయితే ఎత్తాడు కదా భగవంతుడు. సో ఆ విగ్రహాలన్నీ పెట్టారు. సో మంచిగా దర్శన భాగ్యం అయితే కలిగింది. తర్వాత అప్పటికే 4:15, 4:30 అయింది. సో గుడి అయితే ఓపెన్ చేయబోతున్నారు. ఈ లోపల మేము వీడియో తీసేసుకున్నాము. సో అక్కడ ఆ బోర్డులో మంచిగా రాస్తున్నారన్నమాట, ఏ ఏ పరిహారం చేస్తే ఏవేవి మంచి రిజల్ట్స్ వస్తాయి, లైక్ పెళ్ళి కాని వాళ్ళకి, జాబ్ లేని వాళ్ళకి ఏవి చేస్తే. సో అక్కడ రాశారు బియ్యం సోమవారం సమస్త కోరికలకు, అంటే ఏవి చేస్తే ఏ పరిహారాలకు ఏవి చేస్తే మనకు రిజల్ట్ అనేది వస్తుంది అనేది రాశారు. అవన్నీ కూడా చూసామండి. సో అండ్ ఫైనలీ ఓవరాల్గా టెంపుల్ అయితే సూపర్గా ఉంది. అండ్ దర్శనం అయితే కంప్లీట్ అయింది. అక్కడ ఫొటోస్ అయితే తీసుకొని ఇయ్యరు, పైన అలో లేదు, ఓన్లీ బయట మాత్రమే. మంచిగా దర్శనం అయితే కంప్లీట్ అయింది వెంకన్న దగ్గర. సో దర్శనం అయితే చేసేసుకొని కిందకు వచ్చాము. చూడండి అక్కడ శంకు చక్రాలు ఉన్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో అదండి టెంపుల్ రత్నాలయము. సో మీరు కూడా ఎవరైనా రావాలనుకుంటే కనుక మంచి బ్యూటిఫుల్, పీస్ఫుల్ అండ్ Positive vibes and positive energy అండి. సో దర్శనం అయితే కంప్లీట్ అయింది. సో అక్కడ పిల్లలకి ఆడుకోవడానికి ప్లే ఏరియా కూడా ఉంది. సో మా పెద్దోడైతే మంచిగా ఆడుకున్నాడు. అండ్ మేమైతే చూస్తూ ఉండిపోయాము. ఎండకు మస్తు ఎండ పడుతుంది, దాహం వేస్తుంది. దాహం అయితే వాటర్ బాటిల్స్ అయితే తీసుకొని వెళ్ళామండి. మంచిగా అయితే చెట్టు కింద కూర్చున్నాం. సో వాడైతే ఆడుకుంటున్నాడు, నేనైతే వీడియోస్ తీసుకుంటున్నా. అండ్ చాలామంది వచ్చారండి ఆ రోజు, శ్రీరామనవమి రోజు. అండ్ మా పెద్ద అబ్బాయి చూడండి ఆడుతున్నాడు. అక్కడ చూడండి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉయ్యాలు ఊగడం, లైఫ్ని అక్కడ కొంచెం ఒక టెంపుల్ అనగానే ఒక ప్రశాంతత, ఒక పీస్ఫుల్నెస్ అనేది వస్తుంది కదా. ఏమన్నా ఉన్నటువన్నీ మర్చిపోతాము, ఏమన్నా బాధలు ఉండేటివి కూడా మర్చిపోతాం. నేనైతే మర్చిపోతానమాట. సో మా బుడ్డోడైతే లేచేసినాడు, చూస్తున్నాడు ఎక్కడికి వచ్చాము ఏంది అని. సో మెల్లిమెల్లిగా చూస్తున్నాడు, వాళ్ళ అన్నని చూస్తున్నాడు, వాళ్ళ అన్న ఏం ఆడుకుంటున్నాడు ఏంది అని. సో చూడండి అక్కడైతే పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉయ్యాలు ఊగుతున్నారు, ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. సో అక్కడ చూడండి అవ్వ కూడా మంచిగా ఉయ్యాలైతే ఊగుతుంది, అన్నీ మర్చిపోయి ఏజ్లో కూడా అలాగ ఉయ్యాలు ఊగుతుంది. మనం కూడా అలాగే ఎంజాయ్ చేయాలండి ఏ ఏజ్లో అయినా. ఫైనల్లీ మా బుడ్డోడు అయితే లేచేసినాడు కదా, సో వాడిని కూడా ఆడిపిద్దామనేసి గ్రౌండ్కి అయితే ప్లే ఏరియా, I mean play ఏరియాకి వచ్చేసాం. వాడిని కూడా 3 రౌండ్లు అయితే తిప్పామన్నమాట. వాడు కూడా హ్యాపీగా ఫీల్ అయినాడు. చూడండి ఎంత మంచిగా అబ్జర్వ్ చేస్తున్నాడో, వాడు కూడా మంచిగా చూస్తుండు, అబ్జర్వ్ చేస్తుండు. సో ఫైనలీ మేమైతే రత్నాలయం అండ్ శ్రీరామనవమి ఈ విధంగా అయితే రత్నాలయంలో ఉన్న వెంకన్నను, సీతమ్మను, శ్రీరాముని మంచిగా అయితే దర్శనం అయితే చేసేసుకున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నానండి. And bye bye. అందరూ నా వీడియోస్ చూడండి, చూసి సపోర్ట్ చేయండి. బ్లెస్ మీ అండ్ మీరు ఈ విధంగా సపోర్ట్ చేస్తూ ఉండండి నన్నైతే. సో ఇంకా వీడియోస్ పెడతాను.